మేడం.
దానికి ప్రిపరేషన్ ఎప్పటి నుంచి చేయాలి?
First year ma'am, second year అయిపోయిన తర్వాత మళ్ళీ కాలేజ్.
వరకు ఆహ్వానం. అలానే అల్లూరి సీతారామరాజు గారి మీద కూడా పూలమాలలతో సత్కరిస్తారు. అలానే మన ఎస్టీ నాయకులు కోట నాయక్ గారు కూడా అల్లూరి సీతారామరాజు గారి పూలకు చిత్రపటానికి పూలమాలతో సత్కరిస్తున్నారు. అలానే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం ఈరోజే వచ్చింది కాబట్టి దాంట్లో భాగంగా కూడా పొట్టి శ్రీరాములు గారు కూడా పూలమాలలు వేసి సత్కరించారు మన గౌరవ. ఓకే, వందే మాతరం గీతంతో.
వస్తారా మరి వాళ్ళు? బ్లడ్ టెస్ట్ చేస్తారా? దానికి రిపోర్ట్స్.
సో ఆ రకంగా కూడా ప్రొవిజన్స్ ఉంటాయి. సో మొత్తం ఒక్కట ఈ ఓరియంటేషన్ ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఫిఫ్టీన్త్ తేదీ వరకు అన్ని జిల్లాల్లో, మొత్తం అన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తున్నాము. ఫిఫ్టీన్త్ నవంబర్ కల్మినేషన్, ఆ రోజు బిర్సా ముండా గారి జయంతి. ముఖ్య ఉద్దేశం మన స్వతంత్రతలో, ఫ్రీడమ్ ఫైట్లో ట్రైబల్ ఫైటర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని గౌరవించడం, గుర్తించడం. ప్రతి జిల్లాలో దీని గురించి ఈ రోజు మొదలుపెట్టి ఈ రోజు ట్రీ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ థీమ్ ఉంది. దాని తర్వాత స్కూల్స్లో ఈ థీమ్తో కాంపిటీషన్స్ పెట్టుకోవడం, స్పోర్ట్స్ పెట్టడం, ఫైనల్ కాంపిటీషన్ విశాఖపట్నంలో పెట్టి అవార్డ్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అన్ని స్కూల్స్లో అవేర్నెస్ దీని గురించి, ఎవరు మన ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో దీని గురించి వర్క్ చేశారు.
దాంతోపాటు మీకు చెప్పాల్సిన ఏంటి, ఈరోజు మీరందరూ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, కొంతమంది ఫస్ట్ ఇయర్లో ఉన్నారు, సెకండ్ ఇయర్లో ఉన్నారు, ఎంపీసీ, బైపీసీ, సిఈసి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా క్రూషియల్ టైం పీరియడ్. ఇంటర్లో మీరు సరిగా చదివితే, టైం స్పెండ్ చేస్తే, సిన్సియర్గా ఉంటే మీకు మంచి కాలేజ్ అడ్మిషన్ దొరుకుతుంది, మంచిగా మీ కెరియర్ సెట్ అవుతుంది, మీ కుటుంబంకి మీరు తోడుగా ఉంటారు. అందరూ ఇప్పుడు వర్కింగ్, మగవాళ్ళు ఆడవాళ్ళు ఏం డిఫరెన్స్ లేదండి. అందరు వర్క్ చేయాలి, అందరికీ ఇన్కమ్ ఉండాలి. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు కూడా చూడరు ఎవరు ఇంటిలోనే ఉంటున్నారు, ఏం వర్క్ చేయట్లేదు, ఉండదు. ఇండిపెండెంట్గా ఉండాలి. Financial independence is very very important. దానికోసం ఏం మీకు హెల్ప్ అవుతుంది? చదువు. ఒకే ఒకే మార్గం. పేదరికం నుంచి బయట రావాలంటే, మీరు ఇండిపెండెంట్గా ఉండాలంటే, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఒకే ఒకే మార్గం చదువు. అండ్ ఈ టైం ఇంకా ఎక్కువ మీకు క్రూషల్, చాలా ముఖ్యమైన టైం మీ జీవితంలో. ఈ రెండు సంవత్సరాలు మీరు కష్టపడి ఎలా మీ టీచర్స్ చెప్తున్నారు, ఎలా మీ హాస్టల్ వార్డెన్ చెప్తున్నారు, ఆ రకంగా చదవాలి. ఈ మొబైల్ ఫోన్, ఫ్రెండ్స్తో తిరగడం ఇవన్నీ కాలేజీలో చేసుకోవచ్చు. కానీ ఈ టైంలో మీరు ఇంటర్ సిలబస్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇప్పుడు ఎక్కడైనా అడ్మిషన్ చేయాలంటే ఏం చేయాలి? మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. ఎంపీసీ చేయాలంటే ఎంసెట్ రాయాలి, లేదా జేఈ ఐఐటి ఎగ్జామ్ రాయాలి. బైపీసీలో అడ్మిషన్ చేయాలంటే నర్సింగ్ ఎగ్జామ్ రాయాలి, లేదా నీట్ ఎగ్జామ్ రాయాలి. సిఈసిలో ఏముంటుంది? C U E T. Central institution, central universities ఉన్నాయి, ఎక్కడ మంచి కోర్సెస్ ఉన్నాయి. జేఎన్యూ కావచ్చు, ఢిల్లీ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, మీకు హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీస్ అన్నిటికీ అడ్మిషన్ is through C U E T. మీకోసం ఒక కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేస్తాను జీటీడబ్ల్యూ గారు. అన్ని హాస్టల్స్లో అన్ని జూనియర్ కాలేజెస్ మీకు ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళకి కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి. ఒకటే డాక్టర్, ఇంజనీర్ కాదు, ఇప్పుడు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఫోటోగ్రాఫర్ ఎంత సంపాదిస్తారు మీరు అనుకుంటున్నారు? మీడియా వాళ్ళంతా చాలా మంచి ఇన్కమ్ ఉంటుంది అందరికీ. Hotel management, tourism, navy, options చాలా ఉన్నాయి. కానీ దాని గురించి మీకు అవగాహన ఉండాలి. దాని గురించి ఎలా అప్లై చేయాలి ఈ ఏజ్లోనే, లెవెన్ ట్వెల్త్ ఇంటరే, అన్నిటికీ బేస్ ఇంటర్. ఈ ఏజ్లోనే మీకు సపోజ్ లేదు ఇంట్రెస్ట్ డాక్టర్ చేయాలంటే నర్స్గా వెళ్ళొచ్చు, బయట అబ్రాడ్ వెళ్ళొచ్చు. వేరే దేశాల్లో చాలా ఉన్నాయి, దుబాయ్, కువైట్, జర్మనీ, జపాన్. ఒక లాంగ్వేజ్ మీరు నేర్చుకుంటే చాలా మీకు ఉపయోగపడుతుంది. లాంగ్వేజ్ అంటే ఫారెన్ లాంగ్వేజ్.
మ్యాండరిన్ చైనాలో చాలా అవసరాలు ఉన్నాయి, జర్మన్, జాపనీస్. మీరు లాంగ్వేజ్ కోర్స్ పెట్టాలి, అసలు అందరికీ బేసిక్ చెప్పాలి. ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఓన్లీ ఒకే అర్హత వాళ్ళు అడుగుతున్నారు లాంగ్వేజ్. మీకు బీఎస్సీ కోర్స్ ఉండాలి, లాంగ్వేజ్ ఉంటే డైరెక్ట్ మీకు ప్లేస్మెంట్ అయిపోతుంది వేరే దేశంకి, మంచి ఇన్కమ్ వస్తుంది అక్కడ కూడా. సో ప్రతి ఒక్క స్ట్రీమ్లో ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు, సిఈసి, హెచ్ఈసి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. మీరు ఒకటి రెండు చూస్తారు, స్కూల్లో ఒకటి రెండు చెప్పి ఉంటారు కాబట్టి, కానీ ఆప్షన్స్ ఉన్నాయి. దాని గురించి మీకు చెప్తాము, మీరు దాంతో సెలెక్ట్ చేసుకొని ఆ దారిలో వెళ్ళండి. ఇంకా లోన్స్ కూడా చాలా ఉంటాయి.
మరి గిరిజనుల కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆ రకంగా మరి గిరిజనులు ఈరోజు ముందుకెళ్ళి అన్ని విషయాల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం మనకి అన్ని రకాలమైనటువంటి ఫెసిలిటీస్, హాస్టల్స్ కానీ చదువుకోవడానికి హాస్టల్స్ కానీ అనేక రకాల సౌకర్యాలు, వేరే దేశం వెళ్ళటానికి కూడా అన్ని కోర్సుల్లో వేరే దేశంలో చదువుకోవడానికి మరి అందరూ సెటిల్ కావాలని చెప్పి, ముఖ్యంగా బాలికలు ఈ రాబోయే కాలంలో అందరూ మంచిగా ఉండాలని చెప్పి, అంతకుముందు అయితే మరి పిల్లలు చదువుకోకూడదని చెప్పి పదో తరగతిలోపే పెళ్లిళ్ళు చేసే ఇది ఉండేది సతీసాగమనం లాగా. ముఖ్యంగా మా గిరిజనుల్లో పదో తరగతి అయిందంటే వెంటనే పిల్లలు పెళ్లి చేసేసి చదువు మానిపించేసి వ్యవసాయ కూలీలుగా చేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా అందరూ కంపల్సరీగా చదువుకోవాలని, అందరికీ ఉద్యోగాలు వచ్చి అందరూ సెటిల్మెంట్ సెటిల్ కావాలని చెప్పి మంచి హోదాలో ఉండాలని చెప్పి కలెక్టర్ గారు మేడం గారి యొక్క స్ఫూర్తితో కలెక్టర్ ఎట్లయితే మేడం గారు అయ్యారో ఆ రకంగా మనం కూడా సాధించాలనే తత్వంతో ముందుకెళ్లాలని చెప్పి అనేక రంగాల్లో మనం ఈరోజు విమానం నడిపే దగ్గర నుంచి బస్సులు నడిపేదాకా మహిళలు ముందుకెళ్తా ఉన్నారు. అందుకోసం మనం ఆ రకంగా వెళ్ళటానికి మనకు మంచి అవకాశం వచ్చింది కాబట్టి మరి ఈరోజు బిర్సా ముండా గారి యొక్క జయంతి ఉత్సవాలు మన జిల్లా వ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా చేయాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. మేడం గారితో మన ట్రైబల్ సమస్య మీద ఒకరోజు మీటింగ్ పెట్టుకుందాం. మేడం గారు, మా ప్రాంతాల్లో ఈ ఫారెస్ట్ భూముల సమస్య ఒకటి ఉంది, ఎఫ్ఐఆర్ ఈ మన పాస్ పుస్తకాల సమస్య, అదే రకంగా భూములకు సంబంధించినటువంటి ల్యాండ్లో బోర్లు వేసుకునే పర్మిషను, మరి ప్రభుత్వం నుంచి లోన్లు ఇప్పించే పర్మిషన్ కూడా ఇస్తే వాళ్ళకు కొంచెం మంచిగా జీవించడానికి బాగుంటుంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ రకంగా రాబోయే కాలంలో కూడా మేడం గారు మంచి పరిపాలన మన జిల్లాకు అందిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతంగా చేసి మనం ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆర్థికంగా పునరుజ్జీవితం చేయాలని చేయాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మేడం గారు ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు బిర్సా ముండా సంబంధించిన కార్యక్రమాలు పెట్టాలి అంటే ముందుగా మన గిరిజన బాలికల హాస్టల్లోనే పెట్టండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో మేడం గారు ఒక ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. మేడం గారు చెప్పినట్టుగానే ఆడపిల్లలే ఇంటికి వెలుగు కాబట్టి మీరు కూడా మేడం గారి లాగా చక్కగా చదువుకొని చదువుకుంటేనే మన యొక్క మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాము, మంచి ఉద్యోగాలు వస్తాయి. ఈ రోజుల్లో మన తండాల్లో కానీ ఇతర గ్రామీణ ప్రాంతాల్లో కానీ చూస్తే పదో తరగతి అయిపోయిన తర్వాతే పెళ్లి చేస్తా ఉన్నారు. కానీ ఆ దృష్టితో మీరు ముందుకు పోకుండా మంచి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పేసి మన గిరిజన సమితి నుంచి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మా కోటనాయక్ గారు చెప్పినట్టు ప్రధానంగా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల సమస్యలు చాలా ఉన్నాయి మేడం గారు. మీరు అవకాశం ఇస్తే ఒక రోజు ఒక టైం కేటాయించి మాకు ఒక డేట్ ఇస్తే ఆ రోజు అందరం కలిసి మాట్లాడుకుని ఆ సమస్యలు ముందుకెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిడబ్ల్యూ గారికి.
టాపీ పాప, అదిగో నీ పక్కన టాపీ ఉంది చూడమ్మా.
మా టాపీ ఏంది బాబు మేడం సార్
పైకి చూడు, అటు
పైకి చూడు, ఇటు చూడండి
ఇటు చూడండి.
కెమెరా.
రెండు సార్ మీరు రండి.
సార్. రమేష్ సార్ పక్కన
ఫోన్ దాంట్లో.
టాపీతో కొంచెం
సార్
సార్ కొంచెం మీరు పక్కన.
మేడం.
ఇక్కడ ఇంకో మొక్క ఉండు, ఒక్క నిమిషం. లైన్ క్లీన్ వాటర్ పోయి డబ్బా వెనక బ్యాక్ సైడ్.
వాటర్ వాటర్ పోయింది.
మేడం.
ఓకే, బాగా చదవండి అందరూ. ఒకరే ఇద్దరు. మరి మీకు కాంట్రాక్టర్ నుంచి వస్తుంది, కానీ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారుగా. ప్రపోజ్ చేయండి, ప్రపోజ్ సిఎస్ఆర్ కింద కూడా ఇస్తాము. ఆర్ఓ ప్లాంట్, కంప్యూటర్ మెయిన్, ఈ రెండు వాళ్ళకి ఉండాలి. ఆ, పెట్టండి. లైబ్రరీ లాగా ఏమైనా ఉందా? ఇప్పుడే చదువుతారు, బుక్స్ ఇచ్చేస్తాము మీకు. అంటే ఇప్పుడు వాటర్ ఇస్తే బాయిల్ చేసి ఇస్తే బెటర్. ఇట్లా పెట్టేసి మనం ఇంపార్టెంట్
మిస్ అయిపోయినా అక్కడ.
కోట్ల మీకు దానికి అది వాడుకుంటున్నారా మీరు జాతర టైంలో? సరే, నిన్న వచ్చి.